హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో స్వామిమాలై క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. తమిళనాడు రాష్ట్రములో ప్రముఖమైన ఆరు కుమారస్వామి క్షేత్రములలో నాలుగవది అయిన స్వామిమాలై స్వామినాథ స్వామి ఆలయం కావేరీనది యొక్క ఉపనదీ తీరములో తంజావూర్ జిల్లా కుంభకోణమునకు ఐదు కిలోమీటర్ల దూరములో ఒక కొండపై నిర్మించబడినది. హిందూ పురాణముల ప్రకారము ఇచ్చటనే మురుగన్ కుమారస్వామి తనతండ్రి అయిన పరమశివునికి ప్రణవమంత్రమైన ఓం అర్ధమును విశదీకరించినాడు. అరవై అడుగుల ఎత్తుకల కొండపై స్వామినాథస్వామి మురుగన్ ఆలయము మరియు కొండ దిగువ భాగమున మురుగన్ తల్లి మీనాక్షీదేవి మరియు తండ్రి సుందరేశ్వరుల ఆలయములున్నవి. ఆలయమునకు మూడు గోపురములు, మూడు ఆవరణలు తమిళ సంవత్సరములు వ్రాయబడిన అరవది మెట్లు ఉన్నవి. హిందూ పురాణముల ప్రకారము శివుని కుమారుడైన మురుగన్ ప్రణవమంత్రమైన ఓం తనతండ్రికి విశదీకరించిన ప్రదేశమగుటవలన స్వామికి స్వామినాథస్వామి అనిపేరు వచ్చినది. ఆలయము సుమారు రెండు వేల మూడు వందలు సంవత్సరములకు పూర్వము నిర్మించబడి పిమ్మట చోళుల కాలములో పునర్నిర్మించబడి అభివృద్ధిపరచబడినది. కాని సుమారు మూడు వందలు సంవత్సరములకు పూర్వము బ్రిటిష్ వారికి ఫ్రెంచ్ వారికి జరిగిన యుద్ధమునందు బాగుగా దెబ్బతిన్నది. ప్రస్తుతము తమిళనాడు ప్రభుత్వము దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యములో ఉన్నది. సృష్టికారకుడైన బ్రహ్మ శివుని నివాసమైన కైలాసపర్వతము దర్శించినప్పుడు శివుని కుమారుడైన కుమారస్వామికి గౌరవమీయనందున కుమారస్వామికి బ్రహ్మపై కోపము వచ్చి ఆయన జీవులను ఎలా సృష్టించుచున్నాడో తెలుపమనినాడు. బ్రహ్మ తాను వేదముల సహాయముతో సృష్టించుచున్నానని తెలుపగా ఆ సమాధానము విని కుమారస్వామి బ్రహ్మతో వేదములను పారాయణ చేయమని కోరినాడు. బ్రహ్మ ప్రణవమంత్రమైన ఓం తోపారాయణ ప్రారంభించినాడు. ఆ సమయంలో కుమారస్వామి ఆపి ప్రణవమంత్రమునకు అర్థము వివరించమని కోరాడు. బ్రహ్మ సమాధానమీయలేకపోయినాడు. కుమారస్వామి బ్రహ్మనుదురుపై పిడికిలితో కొట్టి ఖైదుచేసి సృష్టికార్యము తీసుకునినాడు. దేవతలు బ్రహ్మను విముక్తుడిని చేయుటకు కుమారస్వామిని సంప్రంచమని విష్ణువును కోరినారు. విష్ణువు వలన కార్యము నెరవేరక శివుడు బ్రహ్మను కాపాడుటకు వెళ్ళినాడు. శివుడు కుమారస్వామితో బ్రహ్మను బంధనము నుండి విముక్తుని చేయమని అడిగినాడు. కుమారస్వామి బ్రహ్మకు ప్రణవమంత్రమైన ఓం అర్థము తెలియదు అనినందువలన ఆతని విడుదలకు తిరస్కరించినాడు. శివుడు కుమారస్వామిని అర్థము తెలుపమని అడుగగా శివునికి ఓం ప్రణవమంత్రము అర్థము విశదీకరించినాడు. శివుడు గురువు వద్ద శిష్యునివలే ప్రవర్తించి కుమారుని వద్ద అర్థము తెలుసుకుని స్వామినాథస్వామి అనే పేరుతో సంబోధించినాడు. ఈ మాటకు శివుని గురువు అని అర్థము. ఈ ప్రకారము కుమారస్వామికి కొండపైన తండ్రి శివునికి కొండదిగువ భాగమున ఆలయములు ఉన్నవి. స్కందపురాణమునందు తెలుపబడిన ప్రకారము శివపార్వతుల వివాహ సందర్భముగా ఋషులు మరియు దేవతలు శివుని నివాసమైన కైలాసమునందు సమావేశం కాగా వారి బరువు అంతయు ఒకవైపునకు వచ్చుటవలన భూమి ఉత్తరము వైపు వంగిపోనారంభించినది.
అప్పుడు శివుడు ఆగస్త్య మహర్షిని ఒంపుసరి చేయుటకు దక్షిణదిక్కులో కదలవలసినదిగా ఆజ్ఞాపించినాడు. ఆగస్త్యుడు ఎట్టుంబ అనురాక్షసుని రెండు కొండలను వాని భుజములపై ధరించి దక్షమున ఉంచవలసినదిగా నియోగించినాడు. రాక్షసుడు కొండలను తెచ్చి దక్షిణమున ఒకచోట ఉంచినాడు. అందు ఒక కొండను ఎత్తుటకు ప్రయత్నించగా ఆ కొండ కదలలేదు. ఒక యువకుడు కొండ పైభాగమున నిలచి కొండ కదలకుండా చేయుచున్నట్లు గమనించినాడు. రాక్షసుడు ఆయువకునిపై దాడిచేసి ఓడిపోయినాడు. ఆగస్త్య మహర్షి ఆయువకుడు కార్తికేయదని కనుగొని రాక్షసుని క్షమించమని కోరినాడు. కార్తికేయుడు అంగీకరించి ఆ కొండను మాత్రము పళనినందు ఉంచమని ఆదేశించినాడు. రాక్షసుడు రెండవ కొండను ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రములలో మరియొక క్షేత్రమైన స్వామిమాలై తీసుకువచ్చినాడు. ఓం శరణం భవ, ఓం శరణం భవ, ఓం శరణం భవ. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.